వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం అడ్డుగోడలు. శీర్షిక మౌనఘోష. కలహాసమే తప్ప కన్నీరు చూడని నా మనసు, కోట కొమ్ములే తప్ప కాటిదిబ్బలెరుగని మనసు, అడ్డుగోడలుగా ఉన్న స్వప్నాల పరిధులు దాటి పాతుకుపోయిన చేదు నిజాలు నీడల్లా ఎదురవుతుంటే నిలిచింది నా నీడ నన్నే భయపెట్టే నిలుటద్దంలా. తోచింది నీ రూపం నాలో మట్టిలో మాణిక్యంలా. ప్రతిఘటిస్తున్న నా మనసు నీ సమక్షంలో ప్రచండ మౌన ఘోషలా. మన మధ్య ఉన్న అడ్డుగోడల ఆకాశం వెలుగుతున్నది చీకట్లో మెరుగు చుక్కలా, గరిక మొక్కలా. నీ పలకరింపులు నా మనసు తలుపును తడుతున్నది. అడ్డుగోడలుగా నిలిచిన ఆకాశమంటి నీ అంతరంగ వాకిళ్లలోకి నా మౌనమే నినాదంగా, సహనమే మహాస్త్రంగా నీలో ధ్వనిస్తుంటే దోసిళ్ల కొద్దీ నిరాశల చూపులను వెదజల్లుకుంటూ తుళ్ళిపడుతున్నాము. ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.